ప్రసన్నకుమార్ రెడ్డి అవినీతికి నిలువెత్తు సాక్ష్యం. గ్రామాలత్వం ఎన్టీఆర్ నగర్ కాలనీల చుట్టూ గ్రావెల్ ఎత్తివేశారు. చిన్న పిల్లలు చనిపోయారు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే దీనిపై విచారణ జరిపిస్తా. ప్రసన్నకుమార్ రెడ్డి 1000 కోట్ల వరకు అవినీతికి పాల్పడ్డారని టీడీపీ కోవూరు అభ్యర్థి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. మీడియా సాక్షిగా చెబుతున్నా, ఎవ్వరూ భయపడద్దు. జర్నలిస్టులు న్యాయం చేయకపోతే ఇంకెవరు న్యాయం చేస్తారని ఆమె జర్నలిస్టులను ప్రశ్నించారు.
చూడండి, రోజు నేను గ్రావెల్ తినేశారు గ్రావెల్ తినేశారు అని చెప్తున్నా కదా. ఎల్లాయిపాలెం పంచాయతీలోని ఎన్టీఆర్ నగర్ లో యానాది గిరిజన కాలనీ, అది కూడా ఇక్కడ చూడండి. ఈ గుంతలు ఒకసారి చూడండి. ఇదంతా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి తినేసిన గుంటలు ఇవన్నీ. ఈ గుంటలు ఇలాగ తవ్వి ఇక్కడ రోజు వాళ్ళకి ఎంత ఇబ్బందికరం అంటే ఈ గుంటల్లో ఎంతో మంది పిల్లలు కూడా పడి చనిపోయారని చెప్పి, ఆడుకోవడానికి వచ్చి పడి చనిపోయారని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్నారు. నేను ఎక్కడ అవినీతి చేశాను? నేను చాలా బుద్ధిమంతుణ్ణి, నేను చాలా మంచి అమ్మ, మీరందరూ నాకు ఓట్లేయండి, 6 సార్లు మిమ్మల్ని ఉద్ధరించాను, ఇంకోసారి కూడా గెలిపించండి, ఉద్ధరిస్తాను అని చెప్పి అరుపులు అరుస్తూ ఉన్నాడు. ఒక్కసారి మీరు ఈ గ్రావెల్ గుంటలు చూడండి. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇప్పుడు అందరూ చూశారు కదా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు. ఇది గుంట తవ్వేయడమే కాకుండా దాన్ని పూర్తి చేసేదానికి డంపింగ్ యార్డ్ ఎక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో నుంచి చెత్త అంతా తెచ్చి ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి పోస్తున్నారు. చూసారా ఎంత పొల్యూషన్ ఉందో చూసారా ఈ ఊర్లో? ఒక్కసారి చూడండి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకి చేసిన అభివృద్ధి, కోవూరు నియోజకవర్గాన్ని షాడో ఎమ్మెల్యేని పెట్టుకొని అవినీతి మయం చేసి ఉన్న గ్రావెలంతా ఎత్తేసి ఇసుకంతా అమ్మేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి పెట్టుకొని ఉన్నాడు. అదేగాన అతను కొట్టేసిన డబ్బులు ఇంచుమించు 500-600 కోట్లు ఉంటాయి. ఆ 500-600 కోట్లలో 5% గ్రామాల్లో పెట్టుంటే ఈ రోజు గ్రామాలకి దుస్థితి రాదు అని చెప్పి నేను చెప్తున్నాను. కానీ గ్రామాల్లో పెట్టకపోవడం పోయి ఉన్న గ్రామ వనరుల్ని ఈ మాదిరి దోచేసుకొని ఆ పిల్లలు చనిపోతుంటే వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారో చూడండి. ఈయన చేసిన రాజకీయం ఇది. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి విలేకరులందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు భయపడకాకండి. మీ మీద కూడా కేసులు పెడతారు. ఇది తీసి మీరు కానీ న్యూస్ లో వైరల్ చేస్తే దానికి మేము చూసుకుంటాం, కానీ వైరల్ చేయండి.